బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. Bharatiya Nyaya Sanhita రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ఎనిమిది సైన్యం, నౌకాదళం మరియు వైమానిక దళానికి సంబంధించిన నేరాలు. Bharatiya Nyaya Sanhita ఆర్మీ, నేవీ మరియు వైమానిక దళానికి సంబంధించిన నేరాలను ప్రస్తావిస్తూ ఇండియన్ పీనల్ కోడ్ యొక్క ఎనిమిదవ అధ్యాయానికి స్వాగతం. ఈ అధ్యాయం భారత సాయుధ బలగాల క్రమశిక్షణ మరియు సమగ్రతను దెబ్బతీసే చర్యలకు కఠినమైన జరిమానాలను నిర్ధారిస్తుంది. సెక్షన్ నూట యాభై తొమ్మిది తిరుగుబాటుకు దోహదపడే లేదా సిబ్బందిని వారి విధుల నుండి రప్పించడానికి ప్రయత్నించిన వారికి కఠినమైన శిక్షను హైలైట్ చేస్తుంది. జరిమానాలతో సహా పది సంవత్సరాల నుండి జీవిత ఖైదు వరకు జరిమానాలు ఉంటాయి. సెక్షన్ నూట అరవై మరింత ముందుకు వెళుతుంది. అటువంటి ప్రేరేపణ కారణంగా తిరుగుబాటు జరిగితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు. ఈ నేరం యొక్క తీవ్రతను బలపరుస్తుంది. సెక్షన్ నూట అరవై ఒక్క ప్రకారం పై అధికారిపై దాడికి పాల్పడితే మూడేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. ఈ ప్రేరేపణ కారణంగా దాడి జరిగితే సెక్షన్ నూట అరవై రెండు ప్రకారం శిక్ష ఏడేళ్ల వరకు పొడిగించబడుతుంది. సెక్షన్ నూట అరవై మూడు ర్యాంకుల మధ్య విధేయతను కొనసాగించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పడం, రెండేళ్ల జైలు శిక్ష లేదా జరిమానాలు విధించడం విడిచిపెట్టడాన్ని ప్రేరేపిస్తుంది. సెక్షన్ నూట అరవై నాలుగు కుటుంబ బంధాన్ని అంగీకరిస్తూ పారిపోయిన వారి జీవిత భాగస్వామిని మినహాయించి పారిపోయిన వారికి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానాలతో శిక్షార్హులు. సెక్షన్ నూట అరవై ఐదు వర్తకుల నౌకల యజమానులపై బాధ్యతను ఉంచుతుంది. ఎడారిని దాచిపెట్టడంలో నిర్లక్ష్యాన్ని నివారించడానికి మూడు వేల రూపాయల వరకు జరిమానాలు విధించబడతాయి. సెక్షన్ నూట అరవై ఆరు విధేయత లేని చర్యలకు రెండేళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానాలు, క్రమశిక్షణ మరియు క్రమశిక్షణను కొనసాగించడాన్ని శిక్షిస్తుంది. సెక్షన్ నూట అరవై ఏడు ఈ అధ్యాయం నుండి వైమానిక దళం, సైన్యం మరియు నేవీ చట్టాల క్రింద ఉన్న సిబ్బందికి మినహాయింపు ఇస్తుంది. సైనిక నిబంధనలతో వారి శిక్షను సమం చేస్తుంది. చివరగా సెక్షన్ నూట అరవై ఎనిమిది సైనిక సిబ్బంది వలె నటించడం, సైనిక యూనిఫామ్లు మరియు చిహ్నాల గౌరవం మరియు సమగ్రతను కాపాడేందుకు మూడు నెలల వరకు జైలు శిక్ష లేదా జరిమానాలు విధించడం. ఈ నిబంధనలు సమిష్టిగా భారత సాయుధ దళాల క్రమశిక్షణ మరియు సమగ్రతకు భంగం కలిగించే ఏవైనా చర్యలు కఠినమైన జరిమానాలతో ఎదుర్కొంటాయని, తద్వారా దేశభద్రత మరియు గౌరవాన్ని నిలబెట్టేలా నిర్ధారిస్తుంది. మరింత వివరణ, ఉదాహరణల కోసం Info nine cyber మీడియాతో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.